మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's Concepts, shop number 39, Shivashankar Shopping Mall, Ramana Maharshi School ప్రక్కన, కొర్రపాడు రోడ్, ప్రొద్దుటూరు. Phones 9704123499 and 9705898955.
మిత్రుడు కేజీ వేలు కేసీను నాకెందుకో వేలు అయితే పోతాడు. సభ ఆహ్వానం చాలా చక్కగా ఇన్వైట్ చేశాడు ఆయన. కాకపోతే ఎందుకంటే ఇన్వైట్ చేసేది కూడా ఒక్కొక్కరి గురించి అంతసేపు అయితే నాకైతే పెద్ద నచ్చదు. ఏదో ఒకటి రెండు ఉపమానాలు ఉపయోగించి ఇన్వైట్ చేస్తే అది గౌరవం అనిపిస్తుంది. ఎందుకో జనరల్ గా కూడా నేను నాకైతే నచ్చేది. సరే, ఏదేమైనా ఈరోజు ప్రొద్దుటూరులో ఈ గ్రంథాలయంలో, ముఖ్యంగా పుట్టపర్తి నారాయణాచార్యుల వారి గ్రంథాలయంలో మిత్రుడు జి ఉమామహేశ్వర్ రాసినటువంటి అహం ఆవల, అహానికి అవల కథల సంపుటి పరిచయ సభ జరగడం ఎంతో అభినందనీయం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా నా ఆత్మీయ మిత్రుడు హరికిషన్, మన రాయలసీమ అభినవ ఆంధ్ర భోజుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు, మన ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ ఆయనే అన్ని నడిపించినటువంటి నా శిష్యుడు దవ్వా వెంకటయ్య. తర్వాత బాల సాహిత్య మండలి ఈరోజు వచ్చేటువంటి ఒక ఇద్దరు ముగ్గురి పేర్లలో ప్రముఖంగా మనకి వినిపించేటువంటి చాలా సౌమ్యుడు, ఎంత పేరు వచ్చినా ఒదిగిపోయేటువంటి స్వభావం. నిజంగా చదువులో బాబు అని ఏ టైంలో పేరు పెట్టారు కానీ ఆ పేరుకి ఆయన పూర్తిగా సార్థక నామధేయుడు అనిపిస్తాడు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చినాక చాలా మామూలుగా ప్రజలు అందరితో కలిసి మమైకమైనటువంటి మిత్రుడు చంద్రబాబు చెప్పారు. ఆయన ఏది సాహిత్య సభ, మరి ఎక్కడ ఏ సభలున్నా ఆయన వెళ్తాడు, ఎక్కడ మహాసభలున్నా వెళ్తాడు, ఎక్కడ సాహిత్య సభ ఉంటాడు, కవి సభ ఉంటాడు. నేను కూడా నాదంటూ ఉండాలని, నా పాత్ర ఒకటి ఉండాలంటాడు ఆయన. సరే, ఇలా రాయలసీమ వారు కావడం నిజంగా మన అదృష్టం. అయితే ఒకటి మనం కథా సాహిత్యం అంటే రాయలసీమ కథ వేరు, మిగిలిన ప్రాంతాల కథలు వేరుగా ఉంటాయి. అది పెద్దలు కుప్పిరెడ్డి పద్మనాభరెడ్డి గారికి బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళకు అన్ని సమకూరినటువంటి వాళ్ళు, బాగా కడుపు నిండినటువంటి వాళ్ళు, మనము కడుపు మండినటువంటి వాళ్ళు రాయలసీమ వాళ్ళు. అందువల్ల మన కథా రచయిత నుంచి కడుపు మండిన కథలే వస్తాయి కానీ కడుపు నిండిన కథలు రానే రావు. వాడు ఎప్పుడూ ఆ కాలంలో అలసాని పెద్దన కృష్ణదేవరాయలు అంతా చెప్పాడు. ఆయన నిర్వాహి స్థలము రమణీయ ప్రీతుకు దిగి తెచ్చి ఇచ్చు కప్పున వీడము, ఆత్మకు ఇంపైన భోజనము, ఉయ్యల మంచము, ఒప్పు తప్పలైన సజ్ఞులు, ఊహ తెలియగల పాటవంతము దొరికిన కాక ఉప్పు వరక కుదువ చేయకు మనకి శక్యమే. అంటే అన్ని సమకూరిన వారు ఏమైనా మాట్లాడతారు. ఎందుకంటే ఇక్కడ కష్టాలు ఈ రచయితలు ఎదురు ప్రజల్లో ఉండి చూశారు కాబట్టి, ముఖ్యంగా రైతులు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యలు, నీటి సమస్య అయితేనేమి, ఇప్పుడు దాదాపు జరిగిన పంటలు పండించడం కానీ దాన్ని అమ్ముకునే దాంట్లో ఎంత మోసపోతున్న రైతులు, అనేక అంశాలు జరిగినా కూడా ఎక్కువ రైతులకు సంబంధించిన కథలు నాకు ఎక్కువగా కనిపిస్తాయి మామూలుగా కూడా. అంటే పూర్తిగా ఒక బాధాపూరితమైన ఒక వాతావరణము రాయలసీమ కథల్లో కనిపిస్తుంది నాకు తెలిసి.
వేదికపై పెద్దలందరికీ నమస్కారం. వేదిక ముందు ఉన్నటువంటి సాహితీ మిత్రులకు, పెద్దలకు కూడా నమస్కారం. ఈరోజు జి ఉమామహేశ్వర్ గారి కథల సంపుటి ఆవిష్కరించుకున్నాము. అది పరిచయ సభ కర్నూలులో ఆవిష్కరించబడింది. అనేక ప్రాంతాల్లో దాని ఆవిష్కరణ జరుగుతూ ఉంది. జి ఉమామహేశ్వర్ గారు కర్నూలు పాణ్యానికి చెందినవాడు. తర్వాత ఆయన హైదరాబాద్లో శ్రీనివాసం ఏర్పాటు చేస్తున్నారు. ఇది క్లుప్తంగా ఆయన పరిచయం. ఈ కథల పుస్తకంలో మొత్తం మనకు 16 కథలు ఉన్నాయి. నాకు 20 నిమిషాలు మార్చమని చెప్పారు కానీ మా గురువు గారు అంతసేపు నేను మాట్లాడను, నేను తక్కువగానే తక్కువ సమయంలోనే మనకు ఇక్కడ ఉన్న వాళ్ళలో సాహిత్యంతో పరిచయం ఉన్న వాళ్ళు కొంతమంది, సాహిత్యానికి పరిచయం లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందువల్ల మొత్తంగా ఈ కథలో ఏమున్నాయి, అసలు కథలు ఈ సమాజానికి ఎందుకు అవసరం అవుతున్నాయి, జి ఉమామహేశ్వర గారు రాసిన ఈ కథల సంపుటి మనకు ఎందుకు అవసరం, ఎందుకు చదవాలి, మూడు అంశాలు మాత్రమే మీకు క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. నిజానికి మనకి అప్పుడెప్పుడో చందమామ కథలు పిల్లలకు చెప్పి తద్వారా పిల్లల్లో మానసిక స్థితిలో మార్పు తీసుకొచ్చడానికి, నీతిని పెంచడానికి ఉపయోగపడే కథలు. తర్వాత అనంతర కాలంలో ఏమైపోయిందంటే సామాజిక స్థితిగతులను చిత్రించడానికి కథ ఉపయోగపడింది. అంటే సమాజంలో వచ్చే ప్రతి మార్పును రచయిత తన చుట్టూ జరిగేటువంటి ప్రతి సంఘర్షణను, ప్రతి మార్పును, ప్రతి నివేదనను కూడా కథల రూపంలో చెప్పడానికి ప్రారంభించాడు. అది దాదాపు గురజాడ అప్పారావు 1910 నుంచి ఈ రోజు వరకు అది కొనసాగుతూ ఉంది, భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. ఇందులో ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఆ ప్రాంత జనజీవన మాండలికాన్ని, ఆ ప్రజల జీవితాన్ని, వాళ్ళకున్న సమస్యలను చెప్పడం మొదలుపెట్టారు. మనం అంతకుముందు చతురులో కొన్ని నవలలు, కథలు వచ్చేవి. కేవలం రొమాంటిక్ బేస్ చేసుకొని కొంచెం ప్రేమ కథలు రొమాంటిక్ చాలా బాగుండేవి, ఆసక్తిగా చదవడానికి మాత్రమే ఉండేవి. కానీ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన తర్వాత రాయలసీమ, తెలంగాణ నుంచి, అలాగే ఉత్తరాంధ్ర నుంచి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భౌగోళిక స్థితిగతుల మధ్య ఆ ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, సవాళ్లు చిత్రించడం మొదలు పెట్టారు. అందులో మనకంటే తెలంగాణ వాళ్ళు చాలా ముందున్నారు. దాని తర్వాత మనం కూడా మన ప్రాంతీయ కరువులు, కాటకాలు, రైతులు పడే ఇబ్బందులు, ఇక్కడ దళారితనాన్ని, ఇక్కడ కక్షలను, ఇక్కడ ఈ అన్ని విషయాలు చెప్పుకుంటా వచ్చాము. ఇక్కడ నుంచి హాస్య కథలు రాలేదు. 1963లో విద్వాన్ నెత్తం నరసింహులు అని ఒక ఆయన మదనపల్లి నుంచి హాస్య కథలు రాశాడు. అతని నుంచి మన వాళ్ళు ఎవరు హాస్య కథలు రాయలేదు.
మంచి ప్రదేశంలో అనివిసేత హై స్కూల్లో ఒక లైబ్రరీలో అహానికి అవల కథ అనే సంపుటిని క్లుప్తంగా వివరిస్తూ దాని యొక్క మొత్తం అంతా కథను అంతా ఎలా రాశాడనేది క్లుప్తంగా చెప్పినటువంటి మన తవ ఉండేది చిన్నగా ఉన్న రైలు ఇంజిన్ మీద ఆయన లాగుతాడు. అంత చాకచక్యంగా వివరించి ఈ పుస్తకంలో రాసినటువంటి ఆయన కంటే ఎక్కువ దాని విశ్లేషణ చెప్పినటువంటి వాడు మన తవ. అలాగే ఈరోజు ఈ పుస్తక కథను సంపటిక చేసేటందుకు సరస్వతి పుత్రులు నాతోటి వేదిక మీద ఆసీనులైనటువంటి గీతా సుబ్రహ్మణ్యం గారు అయితేనే పెద్దలు, అలాగే చదువుల బాబు గారు పెద్దలు వారైతేనేమి, అన్న ఈ పుస్తకానికి కారకుడైనటువంటి ఉమామహేశ్వరరావు గారు అయితేనేమి, మనం చెప్పాల్సిన అవసరం లేదు. జిల్లా అంతటికి ఈ సభను అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు, సోదరులు, జిల్లాకే ఒక ఆణిముత్యం లాంటి మన మూల మల్లికార్జున రెడ్డి గారికి, అన్నకు మన హరికృష్ణ గారికి, తవా వెంకటయ్య గారికి, ఈ యొక్క సభను ఉద్దేశించి ఆహ్వానం పలికినటువంటి సోదరుడు శ్రీనివాస రెడ్డి పంతులు గారికి, అలాగే వారికి కాదు ఇక్కడికి వచ్చినటువంటి సరస్వతి పుత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సరస్వతి పుత్రుల ముందర మేము మాట్లాడాలంటే మనకు ఏమి అర్థం కాదు. సరే, ఏదైనా కానీ ఈ పుస్తకంలో మన రాయలసీమ గురించి, రాయలసీమలో జన్మించినటువంటి మన ఉమామహేశ్వర గారు ఈ పుస్తకం చదవలేదు నేను. ఇప్పుడు ఉంటా అంటే చదవాలా, వినాలా, విని బాగా ఇంత చక్కగా రాసినటువంటి ఆయన మన ప్రొద్దుటూరు తరఫున, జిల్లా తరఫున ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా మన అన్న అన్నట్టు, మల్లికార్జున రెడ్డి గారు అన్నట్టు, జిల్లాలో ఉన్నటువంటి నాకు మొదటి నుండి చిన్నతనము కాలేజీలో ఉన్నప్పటి నుంచి, ఆర్ట్స్ కాలేజీలో ఉన్నప్పటి నుంచి, మన ప్రొద్దుటూరులోనే కాదు జిల్లాలో ఉన్నటువంటి వారు అందరికీ కూడా నేను కళాకారులు అన్నాను. అందరికీ రాదు అది, అందరిలో కొందరికి వచ్చేది అది. ఆ అదృష్టం. ఆ అదృష్టం వచ్చేటువంటి వారు మన కడప జిల్లాలో చాలా మంది ఉన్నారు. మంచి మంచి కవులు ఉన్నారు, మంచి మంచి రచయితలు ఉన్నారు, మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు. వారందరినీ ఒక తాటికి తెచ్చి వారికి మా కోనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా మా చేతుల మీద, మా కుటుంబం చేతుల మీద గత కొన్ని 3 సంవత్సరాల నుండి మేము కోనిరెడ్డి ఫౌండేషన్ స్థాపించి, ఆ స్థాపనగా స్థాపించిన కూడా సద్దిమూలం అనే ఒక నవలను రచయితను మా ఊరి అబ్బాయి రాశాడు. దానికే స్టార్ట్ చేశాడు. దానికి స్టార్ట్ చేసిన తర్వాత మేము కూడా ఆలోచన చేసి ఉగాది త్వరలోనే వస్తుంది, పెద్దలు అందరి సమక్షంలో ఒక ఐదారు మంది కూర్చొని ఎలా చేస్తే బాగుంటుంది, కోనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఉగాది పురస్కారాలు అన్న చెప్పినట్టు జిల్లాలో బాగా చేస్తారు అనేది ఒక పేరు తెచ్చుకున్నాం. దానికి అనుగుణంగానే మేము కూడా వారి సరస్వతి పుత్రులకు నమస్కరించి వాళ్ళకు పాదాభివందనాలు మా కుటుంబం ద్వారా చేసుకున్నాం. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మేము చేసుకుంటామని కూడా మీకు మాటిస్తున్నాము. అది ఎలా చేయాలా, ఏం కదా, మేము మిగతా మాత్రమే అంతా చూసుకుంటేది ఇలాంటి పెద్దలే.
వారితో సంప్రదించి ప్రొద్దుటూరు కూర్చుని ఆలోచన చేసి త్వరలోనే ఒక నిర్ణయానికి వచ్చి మన జిల్లాలోనే కాదు స్టేట్ వైడ్ గతంలో కూడా పోయిన సంవత్సరం 3 స్టేట్ల నుంచి వచ్చారు. తెలంగాణ నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు, ఒక ఆయన మహారాష్ట్ర నుండి కూడా వచ్చారు. ఆయన రాలేకపోయారని చాలా బాధగా ఉంది. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత చాలా బాధాపడుతూ హృదయంతో తెలిపాడు. సరే, ఏదైనా కానీ అన్న అన్నట్టు ఇందాక మీరు మాట్లాడారు, ఒక నెల టైం పెట్టుకోవాలా, 15 రోజులు పుస్తకాన్ని సమీక్షించాలా, 15 రోజులు వాళ్ళకు ఇన్వైట్ చేసేదానికి ఆహ్వానం పలికేదానికి ఆలోచన చేయాలన్నాడు. దానికి ఆలోచన చేయాలని ఉంది నాకు, చేయాలని చేస్తాను. తొందరలోనే ఆ యొక్క ప్రోగ్రాం ఎలా నిర్వహించాలా, ఏం కథ అనేది అందరూ ఈ సరస్వతి పుత్రుల ఆధ్వర్యం చేస్తామని చెప్పి అనుకుంటున్నాం, చేస్తాము కూడా. నన్ను ఆహ్వానించి ఈ యొక్క ప్రోగ్రాంకు వీరందరి సమక్షంలో నాతో మాట్లాడించినందుకు అధ్యక్షుల వారికి హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.